హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీ గులాబ్ జామున్స్ చేసి చూపిస్తున్నా. హెల్దీ అని ఎందుకు అంటున్నానంటే షుగర్ ప్లేస్లో బెల్లం వేస్ట్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు sweets లో ఎక్కువగా ఇష్టపడేది గులాబ్ జామున్స్ కదా. ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేయండి, చాలా బాగా వస్తాయి. బెల్లం గులాబ్ జామ్స్ ఈ టిప్స్తో చేశారంటే గ్యారంటీగా చాలా బాగా వస్తాయి. కొంతమందికి కుదరవండి, పిండి కలపడం బాల్స్ చేయడంలోనే ఉంటుంది main task. Generally gulab jamuns fry అవ్వకపోవడం, పాకం లోపలికి వెళ్ళకపోవడం, లేదంటే ఆయిల్లో కొంతమందికి ఫ్రై చేయడం రాదండి. కొంతమందికి చేసినప్పుడు క్రాక్స్ వస్తూ ఉంటాయి. అలాంటివి రాకుండా ఈ టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పర్ఫెక్ట్ బెల్లం గులాబ్ జామ్స్ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు బెల్లం గులాబ్ జామ్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని గులాబ్ జామ్ ప్యాకెట్ కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఒకే ప్యాకెట్తో చేసి చూపిస్తున్నానండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే టూ త్రీ ప్యాకెట్స్ అయినా ఇంగ్రీడియంట్స్ పెంచుకొని చేసుకోవచ్చు. గులాబ్ జామున్ మిక్స్ వేసుకున్నాక ఇప్పుడు త్రీ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ వేసుకోండి. నేనైతే మిల్క్ యాడ్ చేయట్లేదు, మిల్క్ ప్లేస్లో మిల్క్ పౌడర్ వేసుకుంటున్నా. ఇలా మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల కూడా గులాబ్ జామున్స్ చాలా టేస్టీగా వస్తాయండి. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే టూ టు త్రీ స్పూన్స్ వరకు మిల్క్ వేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ వేసుకున్నాక లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, లైట్గా స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోద్ది. బెల్లంతో చేస్తున్నాం కదండి గులాబ్ జామున్స్, మీకు ఇలా లైట్గా సాల్ట్ వేయడం వల్ల స్వీట్ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మీరు కలుపుకున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటూ కలుపుకోండి. చపాతీ పిండిలాగా హార్డ్గా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్లా కలుపుకోవాలి. పిండి కలిపినప్పుడు ఎక్కువగా ప్రెషర్ ఇవ్వకండి, చూడ్డానికి సెమీ సాఫ్ట్లా ఉండాలి, అప్పుడే మీకు క్రాక్స్ అన్నవి రావు. ఇలా నార్మల్గా మీకు ముద్దలా కలుపుకుంటే సరిపోద్ది. ప్రెషర్ ఇచ్చి ఎక్కువ చేస్తే మీకు క్రాక్స్ ఎక్కువ వస్తాయి, అంత రౌండ్గా కూడా మీకు చేయడానికి బాగా రావు. చూసారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా సెమీ సాఫ్ట్లా ఉండాలి. చూడండి, ఎక్కడ హార్డ్గా ఉన్నట్టు కనిపించట్లేదు కదా. ఇలా నార్మల్గా కలుపుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. మీరు వాటర్ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటే సరిపోద్ది. పిండి నానేలోపు బెల్లం పాకం రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్కి కప్పున్నర వరకు బెల్లం వేసుకోండి. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఒక కప్పు ముప్పావు కప్పు వరకు కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్నాక ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. బెల్లం కరిగిన వెంటనే ఒకసారి వడకేసుకోండి, డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. పాకం ఇలా రెడీ అవుతున్నప్పుడే ఒక నాలుగు వరకు ఇలాచీ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాచీ వేసుకున్నాక కలుపుకుంటూ పాకం వచ్చే వరకు బాయిల్ చేసుకోండి.
పదిహేను నిమిషాలు అయ్యాక ఒకసారి పిండి తీసి చెక్ చేసుకోండి. చూసారు కదా, పిండి సెమీ సాఫ్ట్లా కలుపుకోవడం వల్ల లోపల ఎయిర్ గ్యాప్స్ అనేవి బాగా ఫామ్ అయ్యాయి కదా. ఇలా ఉండడం వల్ల మీకు జామున్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. అదే మీరు పిండి టైట్గా కలుపుకుంటే లోపల ఎయిర్ గ్యాప్స్ అంత బాగా రావండి. ఈ విధంగా పిండి కలుపుకుంటే మీకు జామున్స్ అన్నీ కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి కొంచెం కొంచెం తీసుకుంటూ రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. మీరు బాల్స్లా చేసుకున్నప్పుడు స్టార్టింగ్ కొంచెం ప్రెషర్ ఇచ్చి చేయండి. ఆ తర్వాత స్లోగా చేస్తే మీకు క్రాక్స్ అనేవి ఎక్కడ రావు, రౌండ్గా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన జామున్స్ కూడా అలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపించిన విధంగా నేను జామున్స్ అన్నీ ఎలా ప్రిపేర్ చేస్తున్నానో సేమ్ అన్నీ అలానే చేసుకోండి. మీకు రౌండ్గా పర్ఫెక్ట్ షేప్ వస్తాయి. గులాబ్ జామున్స్ అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, అన్నీ రౌండ్గా ఎక్కడ క్రాక్స్లా రాకుండా బాగా వచ్చాయి కదా. బెల్లం పాకం ఒక ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసుకున్నాక ఆల్రెడీ ఇలాచీ ఫ్లేవర్ బాయిల్ చేసుకున్నప్పుడు వస్తుంది కాబట్టి ఇదే టైంలో ఇంకా తీసేసుకోవచ్చు. ఒకసారి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. మీరు రెగ్యులర్గా షుగర్ సిరప్ ఎలా బాయిల్ చేసుకుంటారో అలానే బెల్లం సిరప్ కూడా అలానే బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా మనకి స్టిక్కీగా రాలేదు. ఇంకొక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక ఒకసారి బెల్లం సిరప్ మళ్ళీ చెక్ చేసుకోండి. మనకి నార్మల్గా స్టిక్కీగా వస్తే సరిపోద్దండి, ఎక్కువ స్టిక్కీ అవసరం లేదు. చూసారు కదా, ఇలా లైట్గా అంటుకున్నట్టు ఉంటే సరిపోద్ది. ఈ విధంగా బెల్లం సిరప్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు జామున్స్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆయిల్ కంప్లీట్గా హీట్ అయ్యాక జామున్స్ ఒక్కొక్కటి వేసుకోండి. మీరు కడ ఎంత ఉంటుందో చూసుకొని వేసుకుంటే సరిపోద్ది. కొంచెం ఈ జామున్స్ ఫ్రీగా ఫ్రై అవుతూనే లోపల కూడా కంప్లీట్గా ఫ్రై అవుతాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ కాకుండా కొంచెం థిక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా జామున్స్ అన్ని ఇలా థిక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంతమందికి ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడే ఎక్కువగా క్రాక్స్ వస్తూ ఉంటాయి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి, క్రాక్స్ అన్నవి అస్సలు రావు, పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో వస్తాయి. చాలామందికి లైట్ గోల్డెన్ కలర్ ఇష్టపడతారు. మీరు అలా కావాలనుకుంటే అలా అన్నా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా థిక్ అయితే చూడడానికి కూడా కలర్ఫుల్గా బాగా కనిపిస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు పాకంలో వేసుకోండి. ఇలా వేడి మీద వేసుకుంటేనే పాకం లోపల వరకు వెళ్ళి జ్యూసీగా ఉంటాయి.
ఈ విధంగానే మిగిలిన జామున్స్ కూడా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు గులాబ్ జామ్స్ చేసుకున్నా పాకం రెడీ చేసుకుంటాం కదా, పాకం ప్రిపేర్ చేసుకున్నప్పుడు కడాయి మాత్రం ఎడల్పుగా ఉన్నది చూసుకోండి. ఇలా ఎడల్పుగా ఉండడం వల్ల మీకు గులాబ్ జామ్స్ అన్నీ సపరేట్ సపరేట్ ఉంటాయి కదా, బాగా వెళ్తుంది పాకం కూడా. ఒకదాని మీద ఒకటి వేసుకుంటే లోపల వరకు పీల్చదండి. ఓన్లీ కింద వాటికే పాకం బాగా పీలుస్తుంది, పైన వాటికి అస్సలు పీల్చదు. ఈ విధంగా గులాబ్ జామ్స్ అన్నీ సెట్ చేసుకున్నాక మూత పెట్టి వన్ టూ అవర్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. అప్పటికప్పుడైతే పాకం లోపలికి వెళ్దండి, మినిమం టూ అవర్స్ అన్న పక్కన ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. రెండు గంటల సేపు పక్కన పెట్టుకున్నాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకోండి. చూసారు కదా, యమ్మీ యమ్మీ గులాబ్ జామ్స్ రెడీ అయిపోయాయి. పాకం కంప్లీట్గా గులాబ్ జామ్స్ బాగా పట్టింది. గులాబ్ జామ్స్ కూడా బాగా ఉబ్బాయి కదండి, చూస్తే నోరు ఊరుతుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు ఈ గులాబ్ జామున్స్ అన్నీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, జామున్స్ అన్నీ కూడా ఎక్కడ క్రాక్స్ రాకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు పిండి కలపడం అలానే బాల్స్ చేయడంలోనే ఉంటుందండి మెయిన్ టాస్క్. ఈ రెండు బాగా చేశారంటే మీకు జామున్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్ వస్తాయి. చూసారు కదా, చూస్తేనే నోరూరుతుంది. ఎప్పుడు షుగర్ సిరప్తోనే కాకుండా బెల్లంతో కూడా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, గులాబ్ జామున్స్ అన్నీ రెడీ అయిపోయాయి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే మీకు గులాబ్ జామున్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్ వస్తాయి. ఒక ప్యాకెట్కి ఇన్ని గులాబ్ జామ్స్ అయితే వచ్చాయండి. మీకు గులాబ్ జామ్స్ ఎక్కువ కావాలనుకుంటే క్వాంటిటీ పెంచుకొని చేసుకోవచ్చు. చూసారు కదా, బెల్లం గులాబ్ జామ్స్ అన్నీ చాలా బాగా వచ్చాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే భలే ఇష్టంగా తింటారండి. ఎప్పుడు షుగర్తోనే కాకుండా ఒకసారి బెల్లంతో కూడా చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చాయో. పాకం కూడా లోపల వరకు వెళ్ళి చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. చూసారు కదా బెల్లం గులాబ్ జాములు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.